అందరికీ నమస్కారం. నా పేరు మరుకుర్తి నరేష్ కుమార్ యాదవ్. రాజమహేంద్రవరం శ్రీకృష్ణ యాదవ్ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో జరిగినటువంటి వన సమారాధన దిగ్విజయంగా పూర్తయినందుకు చాలా ఆనందంగా ఆనందాన్ని వ్యక్తం చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి పెద్దలందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా నగరంలో ఉన్న పాలకపక్షం, ప్రతిపక్షంలో ఉన్న నాయకులందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతూ, we are one, మేమంతా ఒకటే అనే రీతిలో ఈ యాదవ వన సమారాధన జరిగింద జరిగింది అనే దాంట్లో ఎటువంటి అతిశయోక్తి లేదనే సందర్భంగా తెలియజేస్తున్నది ఏమనగా, సుమారుగా పదిహేను వేల మంది పైచీలుగా యాదవులందరూ కూడా ఒక తాటి మీదకి వచ్చి ఈ కార్యక్రమానికి రావటం జరిగింది. ఈరోజు యాదవ్ కమ్యూనిటీలో ఇంత యూనిటీ చూపించినందుకు కమ్యూనిటీకి సంబంధించిన ప్రతి ఒక్క సోదరుడికి, సోదరిమణులందరికీ కూడా మరొక్కసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఒక్క యాదవుడికి ఎటువంటి కష్టం వచ్చినా, ఎటువంటి ఇబ్బంది వచ్చినా మేమంతా ఒకటే అనే విధంగా కమ్యూనిటీలో ఒక కదలిక రావాలని చెప్పి మరొక్కసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.